శ్రీకాకుళం జిల్లాలో పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలోని కొత్త పారసాంబ గ్రామం దగ్గర పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై మద్యం ఏరులై పారింది. బొలెరో వాహనంలో మద్యం బాటిళ్లను తీసుకువెళ్తుండగా జారి కింద పడ్డాయి. వాహనం నుండి మద్యం బాటిల్స్తో ఉన్న కొన్ని బాక్సులు రోడ్డుపై జారిపడ్డాయి. ఇలా రెండు చోట్ల జరిగింది. మొదట పారసాంబ గ్రామ సమీపంలో జరిగింది. కానీ అది గమనించకుండా వాహనం డ్రైవర్ ముందుకు వెళ్ళిపోయాడు. మళ్లీ రెండవసారి పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై శాసనం గ్రామ సమీపంలోనూ అదే సీన్ రిపీట్ అయ్యి మరికొన్ని మద్యం బాటిల్స్తో ఉన్న బాక్సులు రోడ్డుపై జారిపడ్డాయి. ఆ సమయంలో అదే మార్గాన ప్రయాణించిన కొందరు వాహనదారులు తమ వాహనాలను ఆపి మరీ రోడ్డుపై జారిపోయిన మద్యం బాటిల్స్ను తీసుకుపోయారు. మరికొన్ని బాటిల్స్ మాత్రం గాజు బాటిల్స్ కావటంతో రోడ్డుపైన పడిన వెంటనే పగిలిపోగా అందులోని మద్యం రోడ్డుపై ఏరులై పారింది. జారిపడిన మద్యం బాటిల్స్లో ఎక్కువగా బ్రాండెడ్వే ఉన్నాయి. అసలే శీతాకాలం, చలికి తోడు బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా జిల్లాలో చిరుజల్లులు కూడా తోడవటంతో మద్యం బాటిల్స్ దొరికిన మందుబాబులు పండగ చేసుకున్నారు. శ్రీకాకుళం నుంచి పలాస వైన్ షాపులకు మద్యం తీసుకువెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. మద్యం బాటిల్స్ బాక్సులు రోడ్డుపై జారిపోవటాన్ని శాసనం గ్రామ సమీపంలో గమనించిన బొలెరో వాహనం డ్రైవర్ వెంటనే వాహనాన్ని రోడ్డు పక్కన ఆపి కూలీలను తెప్పించి మిగిలిన బాక్సులను సరిచేసుకున్నారు. విషయం తెలిసి నేషనల్ హైవే సిబ్బంది ఘటనాస్థలికి చేరుకొని ట్రాఫిక్ను క్రమబద్ధీకరిస్తూ రోడ్డుపై ఉన్న గాజు పెంకులను తొలగించారు.